హలో, ఏంటే అసలు నేనంటే లెక్క లేకుండా పోతుంది? గంట నుండి డోర్ బయట ఉండి కాలింగ్ బెల్ కొడుతున్నా, డోర్ కొడుతున్నా, అయినా కూడా లెక్క చేయకుండా లోపల ఏం చేస్తున్నావు?
మీరు తాగొచ్చారు కదూ?
నీకెలా తెలిసింది? కిటికీలోంచి చూస్తున్నావా?
దొంగ సచ్చినోడా, నిన్ననే కదా మా పుట్టింటి దగ్గర నన్ను దింపావు. తాళం నీ జేబులోనే ఉంటది, చూసుకో.
ఆహా, అవును కదూ.
అక్క, మీ అమ్మాయికి సంబంధం కోసం వెళ్ళారు కదా, ఏమైంది? పెళ్లి కొడుకు ఊరికే పెద్ద అంటే డైరెక్ట్గా నిశ్చితార్థం చేసుకుందామని వెళ్ళిన. అక్కడికి వెళ్ళాక తెలిసింది అడు హోదాలో కాదు, వయసులో పెద్ద అని. అయ్యో, అవునా? పెళ్ళయ్యాక నీ కష్టాలు కన్నీళ్లు నేను పంచుకుంటా గోపి. ఓ తప్పకుండా, కానీ నాకు ఎలాంటి కష్టాలు లేవు లేరాని. <laughs> అందుకే పెళ్లి అయ్యాక అన్నాను డియర్.
హలో డార్లింగ్, నన్ను ఇంట్లో డ్రాప్ చెయ్యవే, బాగా ఎక్కేసింది.
ఒరే తాగుబోతున్నాయలా, నువ్వు ఇంట్లోనే ఉన్నావురా, ఇంట్లోనే చచ్చినవురా సన్యాసి ఎద్దవా.
ఆసుపత్రికి వెళ్ళావు కదా, డాక్టర్ ఏమన్నాడు?
బరువు తగ్గమన్నారు.
ఓహో, మరి ఏం తినమని చెప్పారు?
రాత్రిపూట టిఫిన్ చేయమన్నారు, కానీ భోజనం తర్వాత చేయాలో భోజనం ముందు చేయాలో చెప్పలేదు. ఒక్కసారి మీరు వెళ్ళి కనుక్కోండి.
No, no.